CM Chandrababu ఇవాళ శ్రీశైలానికి రానున్నారు. కాసేపట్లో ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ప్రత్యేక హెలికాప్టర్లో సున్నిపెంటకు చేరుకోనున్నారు. ముందుగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని సీఎం చంద్రబాబు దర్శించుకుంటారు. అనంతరం శ్రీశైలం జలాశయాన్ని సందర్శించి కృష్ణానదికి జలహారతి ఇవ్వనున్నారు. అనంతరం శ్రీశైలం కుడిగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని పరిశీలించి ఏపీ జెన్కో అధికారులతో సమావేశమవుతారు. అనంతరం సున్నిపెంటలో జరిగే ప్రజావేదిక కార్యక్రమానికి హాజరై రైతులు అధికారులతో ముఖాముఖి కానున్నారు. సీఎం చంద్రబాబు శ్రీశైలం పర్యటనపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ హేమంత్ అందిస్తారు.
ఏపీ సీఎం చంద్రబాబు మరి కాసేపట్లో శ్రీశైలానికి రానున్నారు. ఆయన ఉదయం ఉండవల్లి నివాసం నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సున్నిపెంట హెలిప్యాడ్కు సుమారు 10:30 గంటలకైతే రానున్నారు. ఇక్కడ నుంచి రోడ్డు మార్గంలో ఆయన శ్రీశైలానికి అయితే చేరుకుంటారు. ముందుగా శ్రీశైలానికి చేరుకొని ఇక్కడ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారు. అనంతరం శ్రీశైలం ప్రాజెక్టు సందర్శించి నదీ జలాలకు సంబంధించి ఏదైతే గంగా హారతి ఇవ్వనున్నారు. అనంతరం ఏపీ జెన్కో అధికారులతో సమావేశమై విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని అయితే ఆయన పరిశీలించనున్నారు. అనంతరం సున్నిపెంట ప్రజావేదిక చేరుకొని అక్కడ సాగునీటి రైతులతో అలాగే అధికారులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 12:30 గంటలకు సున్నిపెంట నుంచి శ్రీశైలం ఏదైతే సత్యసాయి జిల్లా మడకశిరలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి అయితే చంద్రబాబు వెళ్తారు. మొత్తం మీద అయితే శ్రీశైలం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లను అయితే ఇప్పటికే అధికారులు పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే నిన్న రాత్రి ఎవరైతే జలవనరుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నిమ్మల రామనాయుడు, అలాగే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రజావేదిక ఇక్కడైతే సున్నిపెంటలో జరిగే 12:30కు జరిగే ప్రజావేదిక కార్యక్రమానికి ఏర్పాట్లను అయితే పరిశీలించడం జరిగింది. ఇప్పటికే పూర్తిగా ఏవైతే బలగాలు మోహరించాయి, పూర్తిగా నల్లమల్ల అడవి ప్రాంతాన్ని మొత్తం మీద నిన్న ఈరోజు ఉదయం వరకు మొత్తం మీద జల్లడపట్టడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఏదైతే ఈ శ్రీశైల పర్యటన అయితే ఇప్పటికే విజయవంతం చేసేందుకు ఇటు అధికారులు అవ్వచ్చు, అలాగే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, మొత్తం మీద అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. శ్రీశైలం నుంచి కెమెరామెన్ రాజుతో హేమంత్, prime9.